అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే bellam gavvalu ready చేసుకుందామండి. చాలా రుచిగా కూడా ఉంటాయి, కమ్మ కమ్మగానే. ఈ బెల్లం గవ్వల్ని ఎలా రెడీ చేసుకోవాలో, క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. చూడండి, గోధుమ పిండి అండి, ఆశీర్వాదం పిండి తీసుకున్నాను. మన ఆరోగ్యానికి మంచిది కదా. ఈ పిండిని 2 గిన్నెలు తీసుకోవాలి. ఈ గవ్వలను ఎన్ని తిన్నా తినాలనిపిస్తుందండి. మైదా పిండి తినొద్దు అంటున్నారు కదండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదైనా గోధుమ పిండితో రెడీ చేసుకుందాం ఇవాళ బెల్లం గవ్వల్ని. సరే, ఈ గిన్నెతో 2 గిన్నెలు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని రుచికి సరిపడా మనం ఈ పిండికి ఎంత సాల్ట్ వేస్తామో అంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసేసుకుని ఈ 2 గిన్నెల పిండికి 2 గరిటెలు కరాసీ నూక వేసుకోవాలి. ఈ నూకనే అండి బొంబాయి రవ్వ కూడా అంటారు. మనం 2 గిన్నెలు పిండి తీసుకున్నాం కదా, 2 గరిటెలు కరాసీ నూక వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయండి, చాలా గుల్లగా కూడా ఉంటాయి. ఈ పిండిలో సాల్టు కరాసీ నూక వేసిన తర్వాత ఈ పిండికి సమానంగా పట్టించాలండి అన్నీని. పిండిలో బాగా కలిపేసుకున్న తర్వాత మధ్యలో గుంటలా చేసుకుని వేడి వేడి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేయటం వల్ల చాలా కమ్మగానే ఉంటాయి గవ్వలు, క్రిస్పీగా కూడా వస్తాయి. వేడి వేడి నెయ్యి వేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు అయితే నూనె వేసుకోండి. ఈ పిండి ఒక అర కేజీ పిండి ఉంటుంది, అయితే కమ్మగా ఉంటాయండి. నూనె వేసుకున్నా క్రిస్పీగానే వస్తాయి. ఏది వేసినా వేడి వేడిదే వేయాలి. గవ్వలకి క్రిస్పీగా రావడానికి టిప్ ఇదేనండి, వేడి వేడి నెయ్యి అయినా వేడి వేడి నూనె అన్నా వేయాలి. నేనైతే నేతితోటే చేస్తున్నాను. ఈ పిండికి నెయ్యిని బాగా పట్టించాలి. గరిటతో అది కలిపితే పట్టదండి, మనం చేతులతోటే బాగా పట్టించాలి. పిండికి నెయ్యి సరిపోయిందని ఎలా తెలుస్తుందంటే చూడండి, పట్టుకుంటే పిండిని ముద్దలా అవ్వాలి. అలాంటప్పుడే మనకి ఈ పిండికి నెయ్యి సరిపోయిందని అర్థం. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోయకండి. ఈ నీళ్ళు కూడా బాగా పట్టించాలి ఈ పిండికి. ఇలా పట్టించినప్పుడే మనకి గుల్లగా వస్తాయండి. చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మెదాయించినట్టు మెదాయించాలి పిండి అంతానే. ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం పోసుకుంటూనే నిదానంగా ముద్ద అయ్యేలా చేసుకోవాలి. మనకి టైము కొంచెం ఎక్కువే పడుతుందండి, మైదా పిండి కాదు కదా గోధుమ పిండిది, టైం ఎక్కువే పడుతుంది. మీకు వీడియో అంతా చూపిస్తే లెంత్ ఎక్కువైపోద్ది కదండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ముద్దని ఒక తడుపుకున్న క్లాత్ని కప్పుకోవాలి.
ఇలా కప్పటం వల్ల ఒక అరగంట సేపు ఇలా ఉంచేయాలండి. ఇలా కప్పటం వల్ల పిండి బాగా నానుతుంది, ఆరిపోకుండా ఉంటుందండి. మనం ఫ్యాన్ కింద అది ఉండి చేసుకుంటాం కదా, ఆరిపోయిందంటే మనకి గవ్వలు బారావు, విడిపోతాయి. పిండి ఎంత నానితే అంత మంచిది, స్మూత్గా ఉంటే అంత బాగుంటాయండి. చూసారా, అరగంట సేపు నానింది కదా, పిండి ఎంత బాగా వచ్చిందో. ఇంత స్మూత్గానే ఉండాలండి పిండి. గోధుమ పిండి ముద్ద ఇంత స్మూత్గా రావాలంటే మనం ఎక్కువసేపే ఈ పిండిని మెదాయించాలండి. ఇలా మెదాయించిన పిండిని మళ్ళీ తడి క్లాత్ కప్పేసుకుని పక్కన పెట్టుకుని చిన్న ముద్ద తీసుకుని ఈ చిన్న ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనకి గవ్వ ఏ సైజులో కావాలో చిన్న ఉండలే చేసుకుంటే మనకి చిన్న చిన్న గవ్వలు వస్తాయండి. అయ్యే బాగుంటాయి క్రిస్పీగాని. పెద్ద పెద్దవి చేయొద్దు. పిల్లలు కూడా ఈ చిన్న చిన్నవి అంటేనే బాగా ఇష్టపడతారు. చిన్న చిన్న బాల్లా చేసుకోవాలి ఉండలాగా. ఇలానేండి మన దగ్గర ఉన్న పిండి అంతా ఉండలా చేసుకోవాలి. ఈ గవ్వలంటే మా మనవడికి చాలా ఇష్టం అండి. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అందుకే రెడీ చేస్తున్నాను. చూడండి, ఇలాగ మన దగ్గర ఉన్న పిండి అంతా ఉండల్లా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకోవటం వల్ల ఒకే సైజులో వస్తాయండి మనకి గవ్వలన్నీని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చుట్టుకుని చేసుకున్నామంటే సమానంగా రావండి, ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా వస్తాయి. చూడండి, ఉండలన్నీ సమానంగా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేరే ప్లేట్ తీసుకుని అందులో ఈ ఉండలు వేసుకోవాలి. వాయికి ఎన్ని సరిపోతాయో అన్ని ఉండలు తీసుకుని మిగతాది మళ్ళీ తడిగుడ్డ కప్పేసుకోవాలి. ఇప్పుడు గవ్వలు రెడీ చేసుకుందామండి. ఒక గవ్వల బల్ల తీసుకుని దానికి కొంచెం నెయ్యి రాసుకుని ఒక్కో ఉండ ఒక్కో ఉండ ఫస్ట్ వాయికి సరిపడా గవ్వలు రెడీ చేసుకోవాలి. నాకు అలవాటు కాబట్టి నేను నెయ్యి రాసుకోకుండా చేసేస్తున్నానండి. మీరైతే ఆ గవ్వల బల్లకే కొంచెం నెయ్యి రాసుకుని ఎన్ని కావాలో అన్ని గవ్వలు రెడీ చేసుకోండి. ఒక వాయికి సరిపడా వేసుకుని మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోండి. ఒకేసారి చేసి ఉంచారంటే ఆరిపోయి విడిపోతాయండి, గట్టిగా కూడా అయిపోతాయి. ఎప్పటికప్పుడే చేసుకోవాలి. కళాయిలో నూనె వేసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్కి సరిపడా గవ్వలు వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదండి. ఆ కళాయికి ఎన్ని పడతాయో ఆ నూనెకి తగ్గ గవ్వలే వేసుకోవాలి. పని అయిపోతుంది కదా అని ఎక్కువగానే వేసారు కనుక పొంగవండి. ఖాళీగా వేగితేనే మనకి గవ్వలు బాగా పొంగుతాయి. ఈ గవ్వల్ని తినే కొలిది తినాలనిపిస్తుందండి. ఒకటి తిందాం అనుకుంటే గుప్పుడు తింటాం. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత క్రిస్పీగా వస్తాయి. గవ్వలన్నీ ఒకే సైజు రావడానికి ఒకే సైజులో మనం ఉండలన్నీ చేసుకున్నాం కాబట్టి ఒకే సైజులో వచ్చాయి. ఇలాగే చేసుకోండి మీరు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ గవ్వల్ని. పెద్దోళ్ళకి కూడా చాలా ఇష్టం అండి. మంచి క్రిస్పీగా వస్తాయి. గవ్వలు బాగా వేగిపోయండి.
ఈ గవ్వల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. కొంతసేపు ఉంటే ఇంకా కలర్ మారుతాయండి. మనం తీసుకున్న పిండి గోధుమ పిండి కదా. ఇలా వేగిన గవ్వలన్నీ ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఈసారి రెండో విధంగా గవ్వలు చేసి చూపిస్తాను చూడండి. ఈ మూకుడు దగ్గరికే మనం గవ్వల బల్ల తెచ్చేసుకుని ఉండలన్నీ పక్కన పెట్టుకుని అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను. మీకు ఎలా సులువుగా ఉంటే అలా చేసుకోండి. ఒక గుప్పుడు ఉండలు తెచ్చుకుని ఆ మూకుడికి ఎన్ని సరిపోతాయో అన్నీ బెల్లం గవ్వలు ఇలా దగ్గర గవ్వల బల్ల పెట్టుకుని చేసేసుకోవచ్చండి. అలాగేనండి, రెండో వాయి కూడా గవ్వలను వేయించుకోవాలి. ఖాళీగానే వేయించుకోండి, పొంగుతాయి. చూసారా ఎలా పొంగుతున్నాయో. మనం వేడి వేడి నెయ్యి వేసుకుంటేనే అండి ఇంత బాగా పొంగి మంచి కమ్మగా ఉంటాయి. నెయ్యి లేకపోతే నూనె వేసుకోండి. 10 సార్లు చెప్తున్నాను, చిన్నపిల్లలకి తెలియదు కదా. ఏది వేసుకున్నా, నూనె వేసుకున్నా నెయ్యి వేసుకున్నా బాగా వేడి చేసే వేసుకోండి. అప్పుడే మనకి పిండి గుల్లదేరుతుంది. రెండవ గవ్వలు కూడా రెడీ అయిపోయాయండి. ఈ గవ్వలను కూడా ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. నూనె అంతా బాగా వాడుతుంది. ఇలానే అండి మన దగ్గర ఉన్న గవ్వలన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న గవ్వలన్నీ ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. నూనె బాగా వాడిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గిన్నె బెల్లం వేసుకోవాలి. 2 గిన్నెలు పిండి కదండి. పిండి ఎంత తీసుకుంటామో దాంట్లో సగం బెల్లం తీసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసి బెల్లాన్ని కరిగించాలి. కలుపుకుంటూ కొంచెమే నీళ్ళు వేయండి, పట్టు రావడం మళ్ళీ ఆలస్యం అవుతుంది. బెల్లం కరగడానికి కొంచెం నీళ్ళు, చిన్న గ్లాసు నీళ్ళు వేస్తే సరిపోతుంది. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగి చూడండి పట్టు రావడానికి సిద్ధంగా ఉంది. బెల్లం రెడీ అయిపోయింది. పాకం నురుగు నురుగ్గా వస్తుందండి. ప్లేట్లో కొన్ని నీళ్ళు వేసుకుని కొంచెం బెల్లం పాకం వేసి చూడండి ఇలా కదిపామంటే ఆ పాకం గట్టిపడి మన చేతిలోకి రావాలండి. అలా అంకినప్పుడే మనకి పట్టు వచ్చినట్టు లెక్క. చూడండి ఇంకా రావడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకబెట్టి మళ్ళీ ప్లేట్లో నీళ్ళు వేసుకుని మళ్ళీ వేసుకోవాలి. ఈసారి వచ్చేస్తుందండి. ఈసారి కొంచెం బెల్లం పాకాన్ని వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నామంటే ఆ పాకాన్ని మన చేతికి అంకాలండి. లేత ఉండపాకం అంటారు దీన్నే, ముదర ఉండపాకం కదండి, గుర్తుపెట్టుకోండి. చేతికి అంకింది కదా. ఇప్పుడే ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. రెడీ అయిపోయింది పాకం. ఈ ఇలాచీ పొడిని బాగా కలుపుకోవాలి. మంచి వాసనతో ఉంటాయండి బెల్లం గవ్వలు. చూడండి మన దగ్గర రెడీ అయిన గవ్వలన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని ఈ గవ్వల్లో వేసుకోవాలి. ఒకే చోట వేయకండి, చుట్టూరు వేసుకోవాలి. 2 గిన్నెల పిండికి ఒక గిన్నె బెల్లం సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, గవ్వలకి లేత ఉండపాకం రావాలి. గిన్నె బెల్లం పాకం కరెక్ట్గా సరిపోతుందండి ఈ గవ్వలకి, మనం చూసుకోని అవసరం లేదు. 2 గిన్నెల పిండికి గిన్నె బెల్లమే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఈ పాకాన్ని అంతా గవ్వలకు పట్టించాలి. కొంతసేపు అలా కలుపుతూ ఉన్నామంటే ఆరిపోయి విడివిడిగా రెడీ అయిపోతాయి. పంచదార వేయని బెల్లం కాబట్టి మనకి గవ్వలు నల్లగా వచ్చేయండి. కొంతసేపు ఇలా కలుపుకున్నామంటే ఆరిపోతాయి. ఆరిపోయి చూసారా గవ్వలు రెడీ అయ్యాయి. తప్పకుండా మీరు బెల్లం పట్టు లేత ఉండపాకం వస్తే ఇలా గవ్వలు మెరుస్తాయండి. ఇలా మెరుపు వచ్చిన గవ్వలే మనకి చూడడానికి బాగుంటాయి. నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.